Telugu రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన ఐబొమ్మ రవి కేసులో నాలుగో రోజు కస్టడీ ముగిసింది. రవికి చెందిన బ్యాంక్ అకౌంట్ల వివరాలు, క్రెడిట్ డెబిట్ కార్డుల వివరాలతో పాటు బ్యాంకులకు మెయిల్స్ చేశారు సీసీఎస్ పోలీసులు. బ్యాంకులు అందించే వివరాలతో మరిన్ని ఆధారాలు సేకరించాలని పోలీసులు భావిస్తున్నారు. సినిమాలను పైరసీ చేసేందుకు తనకు ఎవరూ సహకరించలేదని, ఒక్కడే అంతా చేశానని రవి చెప్తున్నాడు. పైరసీ సినిమాలు చూసే అలవాటుతోనే పైరసీ సినిమాలను అప్లోడ్ చేసినట్లు రవి చెప్తున్నాడు. తాను వెబ్ డిజైనర్ కావడంతో స్వయంగా వెబ్సైట్ క్రియేట్ చేసి పైరసీ కంటెంట్ అప్లోడ్ చేసేవాళ్లని రవి పోలీసులకు చెప్పినట్లు తెలుస్తోంది. ఈ కేసులో ఐదుగురిని అరెస్ట్ చేసిన మరుసటి రోజే రవి నెదర్లాండ్స్కు వెళ్లాడు. అరెస్టును ముందే పసిగట్టిన రవి తన దగ్గరున్న హార్డ్ డిస్క్లో సినిమాలు తప్ప మిగతా డేటా అంతా అరెస్ట్ చేశాడు. బ్యాంకు ఖాతాల్లో ఉన్న డబ్బులను పలు అకౌంట్లకు మళ్లించాడు. దొరికిన టైంను సద్వినియోగం చేసుకుని తన సర్వర్ వివరాలు, వెబ్సైట్ల వివరాలన్నీ ఎవరికీ దొరకకుండా రవి మాయం చేశాడు. విచారణలో పోలీసులు కీలక విషయాలు లాగేందుకు ప్రయత్నిస్తూ ఉన్నారు. కానీ రవి మాత్రం పర్సనల్ విషయాలు మాత్రమే చెబుతున్నాడు. పైరసీ నెట్వర్క్ గురించి నోరు విప్పట్లేదు. కోట్ల రూపాయల లగ్జరీ లైఫ్ గురించి బయటపెట్టాడు. పైరసీ ద్వారా వచ్చిన డబ్బులను ఎప్పటికప్పుడు ఖర్చు పెట్టినట్లు తెలిపాడు. ప్రతి పదిహేను ఇరవై రోజులకు ఒక్కో దేశం చొప్పున తిరిగాడు. Netherlands, Switzerland, America, France, Thailand, Dubai దేశాలకు టూర్లు వేశాడు. సెయింట్ కిట్స్, నేవిస్ పౌరసత్వం తీసుకున్నాడు రవి. విదేశాల్లో ఉన్న సొఫిస్టికేటెడ్ సర్వర్ల ద్వారా పైరసీ నెట్వర్క్ను నడిపాడు. రవికి చెందిన ఒక బ్యాంకు ఖాతాలో మూడున్నర కోట్లు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. హైదరాబాద్లో, వైజాగ్లో రవికి ఎంతో విలువైన ఆస్తులు ఉన్నాయి. బిజినెస్ క్లాస్ ట్రావెల్ ఫ్లైట్లలో తిరుగుతూ లగ్జరీ హోటల్స్లో గడిపాడు. ఒంటరిగానే ఉంటూ స్టైలిష్ లైఫ్ స్టైల్ను ఎంజాయ్ చేస్తున్నట్లు పోలీసుల ముందు ఒప్పుకున్నాడు రవి. కానీ పైరసీ వెనకాల ఇంకా ఎవరెవరు ఉన్నారనేది మాత్రం చెప్పలేదని తెలుస్తోంది. నాలుగు రోజుల కస్టడీలో రవి ఎలాంటి విషయాలు పోలీసులకు చెప్పలేదు. పోలీసులు ఎన్ని ప్రశ్నలు అడిగినా తెలియదు, మర్చిపోయా అంటూ సమాధానాలిచ్చాడు. ఇక రేపటితో రవి ఐదు రోజుల కస్టడీ ముగియనుంది. రేపు కూడా రవి విచారణలో ఎలాంటి విషయాలు చెప్పకపోతే పోలీసులు అతన్ని మరోసారి కస్టడీ కోరే అవకాశం ఉంది.